హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు థర్టీ ఎయిట్ బ్లౌజు ఈజీగా ఎలా కటింగ్ చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నానండి. కొత్తగా నేర్చుకున్న వాళ్ళైతే తప్పకుండా చూడండి, చాలా బాగా నీట్గా అర్థమవుతుంది. ఇలా చూపిస్తున్నాను థర్టీ ఎయిట్ బ్లౌజ్ సైజు, చిన్న సైజు బ్లౌజ్ అండి ఇది. ఇప్పుడు మనం క్లాత్ని రెండు మడతలుగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇది మీటర్ క్లాత్ ఉందండి. జాయింట్ మన వైపు ఉండేలా చూసుకుని ఓపెన్ ఆపోజిట్ ఉండేలా చూసుకోవాలి. చూసారా, ఈ డిజైన్ అయితే మనకి కింద కిందకు ఉండేలా పైకి ఉండేలా చూసుకోవాలండి. కొత్తగా నేర్చుకున్న వాళ్ళు అయితే కన్ఫ్యూజ్ అయిపోయి కిందకి స్టిచ్ వేసేస్తారు. కరెక్ట్గా చూసి కట్ చేసుకోవాలి. ఇప్పుడు పావించుకి ఒక డాట్ పెట్టేసుకుని లైన్ గీసేసుకోండి. ఎగుడు దిగుడు తీసేసిన తర్వాత ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకుని ఈ విధంగా మధ్యలోకి పట్టుకుని ఇలా ఫస్ట్ కుట్టుకి ఎంతవరకు వచ్చిందో అంత డాట్ పెట్టుకోవాలి. అక్కడి నుంచి వన్ ఇంచుకి ఒక డాటు, ఖర్చు కోసం టూ ఇంచుకి ఒక డాట్ పెట్టుకోవాలి. మనకి మామూలు శుద్ధ కనిపించట్లేదండి, అందుకే చాక్ పీస్ తీసుకున్నాను. ఇలా బ్లౌజ్ పట్టుకుని పొడవు ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇలా డాట్ పెట్టేసుకోవాలి, పొడవు ఎంత ఉందో అంత. దానిపైన పావించుకి ఒక డాటు. మొత్తం ఇది శుద్ధ అయితే కలిసిపోతుందండి. చూసారా, మధ్యలో గ్యాప్ లేకుండా కలిసిపోతుంది ఈ శుద్ధ చాక్ పీస్. ఇప్పుడు సైడ్ కుట్టు దగ్గర ఈ విధంగా క్రాస్గా పెట్టానండి నేనైతే. కొంతమంది చంక దగ్గర లావుగా ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి క్రాస్గా వస్తుందండి. నేనైతే నార్మల్గా అలా క్రాస్గా పెట్టాను. మామూలుగా రాకపోతే సరిగ్గా తర్వాత చూద్దాం, అదే చెప్తున్నాను. ఇప్పుడు బ్యాక్ సైడ్ నడుము ఎంత ఉందో చూసుకుని ఈ విధంగా డాట్ పెట్టుకోవాలి. దాని తర్వాత ఖర్చు కోసం పావించు ఇలా ఒక లైన్ గీసేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ దగ్గర కన్ఫ్యూజన్గా ఉందనుకోండి, నేను ఇంకోలాగా కూడా చెప్తాను, సరిగ్గా వినండి మీరు. ఇలా నడుము ఎంత షోల్డర్ ఎంత ఉందో అంత ఒక డాట్ పెట్టుకోవాలి ఫస్ట్లోని. మళ్ళా సేమ్ ఇలా కొలుసుకోవాలండి. మళ్ళీ షోల్డర్ పెట్టి మళ్ళీ ఎంత ఉందో చెక్ చేసుకుని మళ్ళీ సేమ్ అంతే పెట్టుకోవాలి. నేను నార్మల్గా ఇదే విధంగా డాట్లు పెట్టుకుని కట్ చేసుకుంటానండి. కరెక్ట్గా ఎంత వచ్చింది, ఐదున్నర ఇంచులు వచ్చిందండి. చూసారా, మీకు చూపిస్తున్నాను కదా ఐదున్నర ఇంచులు. మీకు ఇలా రాలేదు, అర్థమవ్వలేదు అనుకున్నారనుకోండి, ఇప్పుడు మనం కింద నడుము సైజ్ ఎంత వచ్చింది, ఎనిమిది ఇంచులు వచ్చింది. అంటే డాట్తో కాకుండా మామూలుగా ఎంత వచ్చింది, ఎనిమిది ఇంచులకి. దాన్ని మధ్యలోకి ఫోల్డ్ చేయండి. అలా మధ్యలో ఫోల్డ్ చేసిన తర్వాత ఫోర్ ఇంచు వచ్చింది కదా, దానికి one and half inch join చేయండి. ఎంత వచ్చింది, ఐదున్నర ఇంచులు వచ్చింది. మీరు ఇలా కూడా నెక్ షోల్డర్ దగ్గర డాట్లు పెట్టుకోవచ్చు, కన్ఫ్యూజ్ అవ్వకోకుండా. రాలేదు ఇలా రాలేదు బ్లౌజ్తో అన్న వాళ్ళు ఇలా కూడా పెట్టుకోవచ్చండి, ఈజీగా అర్థమవుతుంది. చూసారా, సేమ్ ఎవరికైనా ఐదున్నరే వస్తుందండి.
బాగా డీప్ నెక్ అయిన వాళ్ళకైతే కొంచెం ఇంకా ఐదు ఇంచుల వరకు కూడా రావచ్చు. ఇప్పుడైతే మనం సేమ్ ఐదున్నర ఇంచులు వచ్చింది కదా, అదే ఆమ్ రౌండ్ దగ్గర పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు చెస్ట్ లూజ్ దగ్గర చెస్ట్ లూజ్ ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలండి. ఇలా పట్టుకుని ఉక్సులు పట్టి దగ్గర పట్టుకుని మరీ సాగదీయకూడదు, నార్మల్గా పట్టుకుని ఎక్కడి వరకు వచ్చిందో అక్కడికి డాట్ పెట్టుకోవాలి. చూసారా, కొద్దిగా మనం సైడ్ కుట్టుకి లైన్ గీసాం కదా, అక్కడికి కొంచెం తక్కువ వచ్చిందండి. చూసారా, క్రాస్గా గీసానని చెప్పాను కదా. కొంతమంది చంక దగ్గర అయితే లావుగా ఉంటారండి, అలాంటి వాళ్ళకి క్రాస్గా వస్తుందన్నమాట సైడ్ కుట్టు. నేనైతే నార్మల్గా కొద్దిగా క్రాస్గా పెట్టాను, ఇది స్ట్రైట్గానే పెట్టాలి. కరెక్ట్గానే వచ్చిందండి. నేనైతే కొంచెం క్రాస్గా పెట్టాను. కొంతమంది బాడీ, అందరి బాడీలు ఒకలా ఉండవు కదండి, అందుకనేసి ఇలా పెట్టాను. మీరైతే ఇలా స్ట్రైట్గా లైన్ గీసుకోండి. అంటే బాడీని బట్టి బ్లౌజ్ని, ఆది బ్లౌజ్ని బట్టి మనకు వస్తుందండి. ఇప్పుడు ఇలా ఆమ్ రౌండ్ దగ్గర ఎల్ షేప్ లాగా లైన్ గీసేసుకోవాలి. అలాగే నెక్, డీప్ నెక్ దగ్గర కూడా పైన ఎంత వచ్చిందో దానికి కొంచెం ఎక్స్ట్రా కింద వైపుకి క్రాస్గా లైన్ గీయండి. బాగా డీప్ నెక్ కింద వస్తుంది. ఇలా లైన్ గీసిన తర్వాత ఇప్పుడు మనం నేను పావించుకి లోపల వైపుకి లైన్ గీస్తున్నానండి. ఇలా స్కేల్ తీసుకుని కొత్తగా నేర్చుకునే వాళ్ళు అనుకోండి, ఇలాంటి స్కేల్ బాగా ఉపయోగపడుతుంది. అలాగే నెక్ దగ్గర కూడా సేమ్ ఇలా లైన్ గీసేసుకోవాలి. ఇప్పుడు ఆమ్ రౌండ్ ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలండి. ఎనిమిది ఇంచులు వచ్చింది కదా. ఇప్పుడు ఇక్కడ మనం చెక్ చేసుకోవాలి కరెక్ట్గా వచ్చిందా లేదా. చూసారా, కరెక్ట్గా వచ్చిందండి. కొంతమందికి ఇలాగే కరెక్ట్గా వస్తుంది, ఒక్కొక్క బాడీని బట్టి సరిగ్గా రావండి. చూసారా, ఎనిమిది ఇంచులు వచ్చింది ఆమ్ రౌండ్. మనం కరెక్ట్గా అలా రావాలన్నమాట. అలా వస్తే బ్లౌజు ఫిట్టింగ్ బాగుంటుంది. ఇప్పుడు మనం డ్రా గీసేసుకున్నాం కదా, దాని ప్రకారం కట్ చేసేసుకోండి. ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత మనకి క్లాత్ ఎక్కువ ఉందనుకోండి, ఈ డిజైను ఇలా పైకి వచ్చేలాగా చూసుకోవాలి. లేదంటే క్లాత్ తక్కువ వచ్చిందనుకోండి, కిందకున్నా పర్వాలేదు, ఫ్రంట్ పార్టే కాబట్టి అదే చెప్తున్నాను. ప్రిన్స్ కట్ అనుకోండి స్ట్రైట్గా వేయండి, క్రాస్ కటింగ్ అనుకోండి క్రాస్గా వేయండి. బ్యాక్ పార్టు ఇలా వేసి బ్యాక్ పార్ట్ వేసి మనకి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా డ్రా గీసేసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అలా గీసేసుకున్న తర్వాత ఆమ్ రౌండ్ దగ్గర చంక దగ్గర కొంచెం లోతు తీసుకోవాలండి, కరెక్ట్గా రాదు కదా. ఇలా ఎల్ షేప్ లాగా లైన్ గీసి కిందకి పావించు లోతు తీసుకోవాలన్నమాట. అసలు కన్నా పావించు లోతు తీసుకోవాలి. ఫ్రంట్ పార్టు లోతు తీసుకుంటాం కదా, అలా బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ కొంచెం లోతు తీసుకోవాలి.
ఇలా తర్వాత ఉక్సులు పట్టి పట్టుకుని ఈ విధంగా చెక్ చేసుకోవాలి. క్రాస్గా ఉంటుంది కదండి, అలా ఒక డాట్ పెట్టుకోవాలి. మీకు ఇలాగ అర్థం కాకపోతే చూసారా నేను ఎలా పెట్టానో అలా పెట్టుకోండి. లేదంటే మాకు అర్థం కావట్లేదు అనుకున్నారనుకోండి, ఇలా పైనుంచి తిరిగే అవసరం లేకుండా బ్లౌజ్ని ఇలా పట్టుకుని ఇలా పట్టుకుని స్ట్రైట్గా చూడండి, మరి సాగదీయొద్దు జాకెట్ని. ఇలా పట్టుకుని మనకి ఉక్సులు పట్టి ఎక్కడి వరకు ఉందో అలా ఎల్ షేప్లో గీయండి. నేను ఎలా గీసానో అలా గీయండి, సరిపోతుంది. నేను అదే చెప్తున్నాను మీకు. ఇలా పట్టుకుని చూసారా, మరి సేమ్ అలాగే వచ్చింది. ఇలా పెట్టి ఎక్కడి వరకు వచ్చింది అక్కడికి అలా ఎల్ షేప్ లాగా లైన్ గీసుకోవాలి కరెక్ట్గా. ఇలా కూడా మనం డాట్లు పెట్టుకోవచ్చండి, అదే చెప్తున్నాను. ఇప్పుడు బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ అట్టుకుని కుట్టేస్తాం కదా షోల్డర్ దగ్గర, ఆ కుట్టు దగ్గర పట్టుకుని ఇలా ఇలా కింద డాట్లు కూడా పట్టుకుని సేమ్ సాగదీయకోకుండా సేమ్ ఒకలాగే పట్టుకుని ఒక డాట్ పెట్టుకోవాలండి. కింద వైపు ఖర్చుతో సహా పెట్టుకోండి. ఇలా డాట్ పెట్టుకున్న తర్వాత అక్కడికి ఒక లైన్ గీసేసుకోండి, సరిపోతుంది. మనం డాట్ ఎక్కడ పెట్టాము అక్కడికి చివరి వరకు ఒక లైన్ గీసేయండి. ఇలాగా ఫ్రంట్ పార్టు ఆర్మ్ రౌండ్ దగ్గర ఈ స్కేల్తో ఇలా లైన్ గీసేసుకొని సరిపోతుంది. ఇప్పుడు కింద పాటు మనం ఉక్సిలు పట్టి ఉంది కదండి, కింద వైపుకి కొంచెంగా పావించు మన వైపుకి ఎక్కువ ఉండేలా చూసుకోండి. మీరు చూసారా, అదే చెప్తున్నాను మీకు, మన వైపుకి ఉండేలా చూసుకోండి. అదే చెప్తున్నాను మీకు. ఇలా గీసుకున్న తర్వాత ఇప్పుడు ఉక్సిలు పట్టి దగ్గర మనం అడ్డంగా ఒక లైన్ గీసాం కదా, అక్కడి నుంచి పైకి వన్ ఇంచుకి ఒక డాట్ పెట్టుకోండి. ఆ వన్ ఇంచు కాడి నుంచి ఇలా క్రాస్గా త్రీ ఇంచుకి ఒక డాట్ పెట్టుకోండి. అక్కడి నుంచి టూ ఇంచుకి ఒక డాటు. చెస్ట్ ఎక్కువ ఉందనుకోండి త్రీ ఇంచు, రెండున్నర ఇంచులు, మూడు ఇంచులు కూడా పెట్టుకోవచ్చు. నేనైతే రెండు ఇంచులే పెడుతున్నాను. అక్కడి నుంచి కింద వైపుకి ఒక డాటు, అలాగే మనం ఇప్పుడు పైకి త్రీ ఇంచుకి ఒక డాటు అలా పెట్టుకోవాలి. ఇప్పుడు ఉక్సిలు పట్టీ దగ్గర మధ్యలో ఇలా టేపుని పట్టుకుని మధ్యలోకి ఫోల్డ్ చేసి ఒక డాట్ పెట్టేసుకున్న తర్వాత టూ ఇంచ్కి కూడా ఒక డాట్ పెట్టేసుకోవాలి. అలాగే ఫ్రంట్ పార్టు డాట్లు వేస్తాం కదా, ఆ డాట్ ఎక్కడి వరకు వచ్చిందో ఈ విధంగా చెక్ చేసుకుని ఇలా డాట్ పెట్టుకోవాలండి, సరిపోతుంది. ఇలా డాట్ పెట్టుకున్న తర్వాత బ్లౌజ్ పీస్ తీసుకుని ఇలా సైడ్ కుట్టు ఉంటుంది కదండి, ఫ్రంట్ పార్ట్ అనమాట, ఇలా చెక్ చేసుకోండి. ఖర్చుతో సహా ఉండేలా చూసుకోండి.
మళ్ళీ క్లాత్ తక్కువ వస్తుంది కదా, అప్పుడు మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే కన్ఫ్యూజ్ అయిపోతారు. అలాంటప్పుడు ఇలా ఖర్చుతో సహా కొంచెం పైకి వచ్చిందండి, అలా క్రాస్గా ఒక లైన్ గీసేయండి. మనం లైన్ గీసాం కదా, అక్కడికి క్రాస్గా లైన్ గీసేయండి. ఇప్పుడు మనం వన్ ఇంచుకి ఒక డాట్ పెట్టుకున్నాం కదా, అక్కడి నుంచి త్రీ ఇంచుకి మనం కింద పావు ఇంచుకి ఒక డాట్ పెట్టుకున్నాం కదా, అక్కడి నుంచి అలా కలిపేసి ఆ గీతలోకి కలిపేయాలన్నమాట క్రాస్గా. చూసారా, మనకి షేపు వచ్చేస్తుందండి ఫ్రంట్ పార్టు. సేమ్ ఇలా ఇలాగే డా డ్రాలు పెట్టేసుకున్న తర్వాత కట్ చేసేసుకోండి. డాట్లు పెట్టేసుకున్న తర్వాత కట్ చేసేసుకోండి, చాలా బాగుంటుంది. కింద వైపు సైడ్ కుట్టు దగ్గర పావించి ఎక్స్ట్రా కట్ చేయండి. ఇప్పుడు అది కట్ చేసిన తర్వాత బ్లౌజ్ పీస్ అండి, హ్యాండ్స్ ఈ విధంగా ఫోల్డ్ చేసి ఫో నాలుగు ఇంచులు ఫోల్డింగ్ చేయాలి. పొడవు ఎంత ఉందో అంత హ్యాండ్స్ చెక్ చేసుకోండి. అక్కడి నుంచి ఒక లైన్ గీసేయండి, కొంచెం తక్కువ ఉండేలా చూసుకోండి. ఒక లైన్ గీసేసిన తర్వాత పావించి పైనకి ఒక డాటు, అలాగే పొడవు ఎంత ఉందో చూసుకుని మడత వేస్తాం కదా కింద వైపు, మడత కావాలి అనుకునే వాళ్ళకి టూ ఇంచుకి ఒక డాట్ పెట్టండి. కింద వైపు ఫోల్డ్ చేస్తారు కదా అలా. దాని తర్వాత పావు ఇంచుకి ఒక డాటు ఖర్చు కోసం అనమాట. ఇలా డాట్లు పెట్టేసుకుని ఒక లైన్ గీసేసుకోవాలి. ఇలా లైన్ గీసేసుకున్న తర్వాత కట్ చేసుకోండి. హ్యాండ్స్కి సరిపడా క్లాత్ తీసుకుని కట్ చేసుకోండి. అలాగే ఇప్పుడు పొడవు అనమాట. మనం మడత మడత కోసం ఒక లైన్ గీసాం కదా, అక్కడి నుంచి చెక్ చేసుకోండి, సరిపోతుంది. అదే హ్యాండ్స్ లూజు లూ ఎంత ఉందో లూజు అది చూసుకోండి. అలాగే టూ ఇంచుకి ఒక డాటు ఇలా క్రాస్గా ఒక లైన్ గీసేసుకోండి, సరిపోతుంది. ఆమ్ రౌండ్ ఎంత వచ్చింది చెక్ చేసుకుని ఒక పక్కన చూసుకోండి. అలాగే లావుగా ఉంటారు కదా భుజాల దగ్గర, అలాంటి వాళ్ళైతే టూ ఇంచు పెట్టండి, లేదంటే వన్ ఇంచుకు వన్ అండ్ హాఫ్ ఇంచుకి కూడా పెట్టండి. సన్నగా ఉన్న వాళ్ళకైతే నేను వన్ అండ్ హాఫ్ ఇంచుకి ఒకటి, పావు ఇంచుకి ఒక డాటు పెట్టాను పైన. అలాగే ఇప్పుడు ఆమ్ రౌండ్ దగ్గర మనం ఇందాక డాట్లు పెట్టాం కదా, అక్కడి నుంచి ఆమ్ రౌండ్ ఎక్కడి వరకు వచ్చిందో చూసుకోండి, ఖర్చుతో సహా చూసుకుని అక్కడి నుంచి ఒక లైన్ గీసేసుకోండి. మీకు అర్థమవటం కోసం ఈ లైన్ చెప్తున్నానండి, లేదంటే నార్మల్గా కూడా చేసుకోవచ్చు. డాట్లు పెట్టుకుని ఇలా ఖర్చు కోసం టూ ఇంచు, అలాగే క్రాస్గా అంటే ఈ హ్యాండ్స్ కొంచెం లూజు పెట్టమన్నారనేసి ఇలా ఒక లైన్ కొంచెం ఎక్స్ట్రా పెట్టానండి లూజు కోసం. ఇప్పుడు ఇలా మనం ఖర్చుతో మధ్యలో ఒక లైన్ గీసాం కదా ఆమ్ రౌండ్ చంక దగ్గర ఫస్ట్ కుట్టుకి, దానికి ఖర్చుతో సహా ఇలా టేపుతో కొలుచుకుని మధ్యలోకి ఫోల్డ్ చేయండి. అంటే ఈ మడత ఎందుకంటే కొంతమందికి హ్యాండ్స్ కరెక్ట్గా రాదు కదా, అలాంటి అలాంటి వాళ్ళ కోసం ఇది బాగా ఉపయోగపడుతుంది అనమాట. అక్కడికి ఎల్ షేప్లో ఒక లైన్ గీసుకుని అక్కడికి పావించుకు ఒక డాట్ పెట్టుకోండి ఎల్ షేప్ లాగా. ఎల్ షేప్ మధ్యలోని ఇప్పుడు ఇలా క్రాస్గా మనం డాట్ పెట్టుకున్నాం కదా, అక్కడి నుంచి ఇలా కలిపేసుకోవాలన్నమాట. హ్యాండ్స్ ఈ చాక్ పీస్ అసలు కనిపించి చావట్లేదండి, ఈ క్లాత్ మీద అసలు కనబడతలేదు ఈ ఈ చాక్ పీస్. ఇలా క్రాస్గా లైన్ గీసేసుకున్న తర్వాత మనం పావించుకు ఒక డాట్ పెట్టుకున్నాం కదా, అక్కడి నుంచి లోతు అనమాట. నేనైతే లోతు స్టిచ్చింగ్ చేసినప్పుడు తీస్తానండి, కటింగ్లో తీయను. మీరైతే కటింగ్లో తీయాలనుకుంటే తీసేసుకోండి. ఇలా మనం డ్రాల ప్రకారం కట్ చేసేసుకోవాలి. చూసారా హ్యాండ్స్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఈ ఖర్చు అయితే నేను స్టిచ్చింగ్లో తీస్తానండి, తీయట్లేదు. అంతేనండి, చాలా ఈజీ. మీరు ఒకటికి రెండు సార్లు చూడండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఎవరికైనా స్పీడ్గా అంత అలా రాదండి. కొత్త కొన్నిసార్లు చూసారనుకోండి, ఒకటికి రెండు సార్లు చూసారనుకోండి ఈజీగా అర్థమవుతుంది. నేను ఈజీగానే చెప్పానని అనుకుంటున్నాను. మీకు ఇలా షేప్ బెల్ట్ తీసుకోవాలి, ఖర్చుతో సహా ఇలా డాట్లు పెట్టుకుని కట్ చేసి పెట్టుకోవాలి. అంతేనండి వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.